అందరూ సైలెంట్గా ఉన్నారు, చల్లగా ఉంది కదా. మరి సంగీత సేవలో చాలా సంవత్సరాలుగా మనము ఎవరెవరో పాడిన పాటలు పాడి ఉన్నాము. కానీ ప్రభు ఇచ్చిన గొప్ప తలాంతును బట్టి మరి రచన స్వరకల్పన చేసి దేవుని నామాన్ని మహిమపరిచేటటువంటి రీతిగా మరి చక్కటి ఆల్బమ్ను మనం ప్రార్థన పూర్వకంగా ఓపెన్ చేద్దాం. నీ తోడు కావాలి అనేటటువంటి ఈ యొక్క ఆల్బమ్ను ప్రార్థన పూర్వకంగా మనము దేవునికి ప్రతిష్ఠిద్దాం. ఇది ఓపెన్ అయిన తర్వాత అక్కడ ప్లే చేస్తారు. ఆ పాట కూడా మనము వినాలి. దేవుని నామాన్ని మహిమపరచాలి. అందరూ దయచేసి తల వంచుదాం. మా పరమ తండ్రి, పరిశుద్ధుడా, ఘనమైన ప్రభువా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ తోడు కావాలి అనే నామకరణం చేత ఈ ఆల్బమ్ ప్రభువా ఓపెన్ చేయించున్నాం. దేవా స్తోత్రాలు. పరలోకములో ఉన్న ఆ సంగీతాన్ని భూమి మీదకు తీసుకొచ్చారు నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా. నాయన, ఆనాటి ఇశ్రాయేలీయులు పాడిన 150 పాటలే కాకుండా సర్వ ప్రపంచంలో ఆత్మపూర్ణులైనటువంటి దైవజనులు, సువార్త గాయకులు ప్రభు ఆత్మపూర్ణులైన బిడ్డల ద్వారా చక్కటి ఆల్బమ్స్ చేస్తూ నాయన ప్రతి సంఘంలో పాడుకుంటూ ఆరాధన చేయటానికి తండ్రి, ఈ షాలేం మినిస్ట్రీ వారి ద్వారా తండ్రి ఈ ఘనమైన పరిచర్యలో ప్రభువా మరి పాటలు తండ్రి వ్రాసిన బిడ్డల కొరకు, స్వరకల్పన చేసిన బిడ్డల కొరకు తండ్రి, సంగీతం అందించిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ దీనదాసుడు ప్రభువా ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ పాటలు, ఆ మధుర స్వరాలు, సంగీతం ప్రభువా వినిపించడానికి గుర్తుగా సభల సాక్షిగా ఈ ఆల్బమ్ తండ్రి మీ మహిమార్థమై ప్రభువా ఓపెన్ చేస్తాం. ఇందుకు సహకరించిన వారు, ప్రార్థించిన వారు ప్రభువా మరెన్నో రీతులుగా ఆదరించిన వారందరి పక్షాన పేరు పేరున ప్రార్థన చేస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నీ తోడు కావాలి అని ఆల్బమును ప్రారంభించుచున్నాము తండ్రి.
ఆమేన్. మా తల్లి గారు కూడా మరి ఎదరికి రావాలి, పెద్దమ్మ గారు కూడా ఎదరికి రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. అలాగే పాస్టమ్మ గారు కూడా
రండి, దయచేసి రండి.
ఇలాగ ఓపెన్ చేస్తూ ఉంటారు.
అందరూ చేతులు వేయండి.
దయతో వారు కూడా రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. మా అమ్మగారు ఉంటే మా నాన్నగారు, పెద్దమ్మ గారు, అలాగే మా మిస్సెస్ గారు కూడా.
నీ తోడు కావాలి అనే ఆల్బమ్ను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రారంభించుచున్నాము తండ్రి. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్లే చేసేయండి అమ్మా, సాంగ్ ప్లే చేసేయండి, టైం వేస్ట్ అవ్వకూడదు.
పాట విందాం, దేవుని మహిమపరచుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.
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 పాట అందరూ వినండి, ప్రోత్సాహపరచండి, ప్రార్థించండి.
Brother D SANTHOSH OFFICIAL అనే ఛానల్లో ఈ పాట ఇప్పుడే యూట్యూబ్లో ఆల్రెడీ రిలీజ్ అయిపోయి ఉంటుంది. 9 గంటల టైం పెట్టాము కాబట్టి మీరు అందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇక్కడ కాదండి, మనసు దీని మీద పెట్టద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆ ఛానల్లో పాటలు చూడాలని ప్రభుపేట మనం
ఆల్బమ్ను ప్రారంభించుచున్నాము తండ్రి.
ఆమేన్. మా తల్లి గారు కూడా మరి ఎదరికి రావాలి, పెద్దమ్మ గారు కూడా ఎదరికి రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. అలాగే పాస్టమ్మ గారు కూడా
రండి, దయచేసి రండి.
ఇలాగ ఓపెన్ చేస్తూ ఉంటారు.
అందరూ చేతులు వేయండి.
దయతో వారు కూడా రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. మా అమ్మగారు ఉంటే మా నాన్నగారు, పెద్దమ్మ గారు, అలాగే మా మిస్సెస్ గారు కూడా.
నీ తోడు కావాలి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రారంభించుచున్నాము తండ్రి. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్లే చేసేయండి అమ్మా, సాంగ్ ప్లే చేసేయండి, టైం వేస్ట్ అవ్వకూడదు.
పాట విందాం, దేవుని మహిమపరచుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.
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 హల్లెలూయా.